నియామకాల కంటే కూడా మా తెలంగాణ రాష్ట్రం ముఖ్యమని ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీల విద్యార్థులు వీధుల్లోకి వచ్చి రాజకీయ నాయకులు అలసిపోయినప్పుడు ఇక మీ వల్ల కాకుంటే పక్కకు జరగండి, తెలంగాణ రాష్ట్రాన్ని మేము సాధిస్తామని ఆనాడు విద్యార్థి ఉద్యమకారులందరూ కూడా ముందు బాగానే నిలబడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారు. అందులో భాగంగానే శ్రీకాంతాచారి కావచ్చు, కానిస్టేబుల్ కిష్టయ్య కావచ్చు, యాదయ్య కావచ్చు, ఈశాన్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళు ఎంతోమంది పిల్లలు తమ జీవితాలను సర్వం త్యాగం చేశారు. వాళ్ళు త్యాగం చేసినప్పుడు వాళ్ళకి తెలుసు, వాళ్ళు చనిపోవడం ద్వారా వాళ్ళ కుటుంబాలకు తీరని నష్టము, కష్టము వస్తుంది. కానీ లక్షలాది మంది తెలంగాణ విద్యార్థుల జీవితాలలో వెలుగులు వస్తాయి, తెలంగాణ ప్రాంతం బాగుపడుతుంది, స్వయం పరిపాలన వస్తుంది, ఈ స్వయం పరిపాలనైనా మా జీవితాలలో మార్పు తీసుకొస్తుంది అని చెప్పి వారు ఆనాడు నిర్దిష్టంగా ప్రాణత్యాగాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారు. కానీ వాళ్ళ లక్ష్యం నెరవేరలేదు. తెలంగాణ రాష్ట్రం అయితే వచ్చింది, కానీ వచ్చిన రాష్ట్రంలో ఏ ఆకాంక్షల కోసం ఆ పిల్లలు ప్రాణాలు ఇచ్చిండ్రో ఆ ఆకాంక్షలు నెరవేరలేదు. గత 10 సంవత్సరాల నుంచి 20 నుంచి 25 లక్షల మంది విద్యార్థులు ఊర్లో తల్లిదండ్రులకు 22, 23 ఏళ్ళ వయసు ఉన్నప్పుడు పోటీ పరీక్షలు రాసి ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించుకొని మళ్ళీ ఇంటికి వస్తామని తల్లిదండ్రులకు చెప్పి బయలుదేరి, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, బలహీన వర్గాలు, పేదలు. ఆగర్భ శ్రీమంతుడు ఎవరు జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం కోసమో, అసిస్టెంట్ ఇంజనీర్ కోసమో, లేకపోతే జూనియర్ టెక్నికల్ ఆఫీసర్ కోసమో కోటీశ్వర్లు ఎవరు ప్రయత్నం చేయరు. 99% పేదవాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఈ రాష్ట్ర నిర్మాణంలో భాగస్వాములు అవ్వడమే కాకుండా తమని కనిపెంచిన తల్లిదండ్రులు ఈ రకంగా అయినా కాస్త జీవితంలో సంతోషాన్ని, కనీసం వాళ్ళు పడ్డ శ్రమను మర్చిపోతారని చెప్పి పేదవాళ్ళే ఈనాడు హైదరాబాద్కు వచ్చారు గ్రామీణ ప్రాంతాల నుంచి. వచ్చేటప్పుడు తొవ్వ ఖర్చులకో, లేకపోతే ఎక్కడో ఒక దగ్గర తెలిసిన వాళ్ళ దగ్గర ఉండడం కోసమో, లేకపోతే యూనివర్సిటీలలో అడ్మిషన్లు తీసుకొని ఉన్నత చదువులు చదువుతూనే పోటీ పరీక్షలకు సిద్ధమైంది. ఒక 6 నెలలు సంవత్సరంలోనో కోచింగ్ సెంటర్లలో కోచింగ్ తీసుకొని పోటీ పరీక్షలు రాసి ప్రభుత్వ ఉద్యోగ ఫలితాలు వస్తే ఉద్యోగం వస్తే సరే సరే, ఉద్యోగం రాకపోతే ప్రత్యామ్నాయం గురించి ఏం చేయాలని ఒక ఆలోచనతో వచ్చింది. సంవత్సరం లోపల తేలాల్సిన విద్యార్థుల భవిష్యత్తు గందరగోళంగా మారి శాశ్వత నిరుద్యోగులుగా హైదరాబాదు నగర వీధుల్లో తిరుగుతుంటే 10 సంవత్సరాలైనా ఆనాటి ప్రభుత్వం పరీక్షలు నిర్వహించలేదు. దీన్ని బాధ్యతారహిత్యం అనాలనా, లేకపోతే నిర్లక్ష్యం అనాలనా, లేకపోతే వైఫల్యం అనాలనా నాకు తెలియదు. మీరు ఆలోచన చేసుకోండి. మీరు అందరు చదువుకున్న వాళ్ళు. ఈరోజు డిసెంబర్ 7, 2023 నాడు నేను బాధ్యత చేపట్టిన తర్వాత
ఒక అర కేజీ మిక్చర్ తెస్తారా?
ప్రతి డిపార్ట్మెంట్లో గత 10 సంవత్సరాలుగా ఇచ్చిన నోటిఫికేషన్లన్నీ, నిర్వహించిన పరీక్షలన్నీ, ఫలితాలు విడుదల కాకుండా కోర్టు న్యాయస్థానాలలో చిక్కుముళ్ళన్నీ, ఒకవేళ పరీక్షలు నిర్వహించిన ప్రశ్నాపత్రాలు జిరాక్స్ సెంటర్లలో అమ్ముడువైన పరీక్షలన్నీ,
ఎవరు పోతారు? ఎదురు కూడా తింటున్నారు. చెరుకు పావు కేజీ తెస్తారు. నేను పెడతాను అసలు ఎవరు తాగలేదు తినాలి, అప్పుడు తెలుస్తుంది.
స్నాక్స్ మూడు డబ్బులు ఫ్రీగా
ఈ కోచింగ్ సెంటర్ల చుట్టూ ఇన్ని
ఇప్పుడు
స్నాక్స్
లక్షలాది మంది తిరుగుతుంటే ఇది మొట్టమొదటి ప్రధాన సమస్యగా మా ప్రభుత్వం భావించి 10 సంవత్సరాలు నోటిఫికేషన్లు లేకపోతే పరీక్షలు నిర్వహించకపోవడం, న్యాయస్థానాలలో చిక్కుముళ్ళుగా ఉన్న వాటిని అన్నిటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ 57,924 ఉద్యోగ నియామక పత్రాలు ఎల్బీ స్టేడియంలోనో లేకపోతే రవీంద్ర భారతిలోనో ఏ పిల్లలకైతే ఉద్యోగాలు వచ్చినాయో వాళ్ళ తల్లిదండ్రులతో సహా అందరినీ పిలిచి నేనే స్వయంగా ఒక సంబరాన్ని వాళ్ళు ఆస్వాదించే విధంగా వాళ్ళ జీవితంలో ఒక మరుపురాని గొప్ప అనుభూతిగా నిలబడాలి, వాళ్ళందరినీ నేను చూడాలి, వాళ్ళందరి కళ్ళల్లో సంతోషం ఆనందం చూస్తే మేము నిజంగా మా లక్ష్యాన్ని చేరుకున్నట్టే అని చెప్పి ఏ నియమించి ఉద్యోగాలు మీ ఇంట్లోకి ఇచ్చుకోగలిగారు.
నేను ఒక పావు కేజీ, డాడీకి పావు కేజీ వేస్తే డాడీ అయిపోయే వరకు దాచుకుని తింటాను నేను. డాడీ అయిపోతే అప్పుడు దాకా దాస్తాను, డాడీ అయిపోయిన తర్వాత అప్పుడు తింటాను నేను. మీరు ఎవరు చూడలేనప్పుడు డాడీ వేసేస్తాను అంతే.
కానీ సంవత్సరాల కొద్దీ 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఈ ప్రభుత్వంలోనే సేవలు అందించి ప్రభుత్వ ఉద్యోగంలోనే మరణించిన వాళ్ళ పిల్లలకు 10 సంవత్సరాలైన కారుణ్య నియామకాలు మీరు చేపట్టలేదంటే అసలు మీకు అసలు కారుణ్యం అనే పదానికి అర్థం తెలుసా అని నేను అడుగుతున్నా. మీ కుటుంబం పట్ల, మీ కుటుంబ సభ్యుల పట్ల చూపించిన కారుణ్యము ఈ పేదోళ్ళ పిల్లల పట్ల ఎందుకు చూపించలేదనేదే నా ప్రశ్న. మీరు చూపించని దగ్గర మేము చూపించిన మా విజ్ఞత ప్రదర్శించిన మేము మా ఉద్యోగాల కోసం తాపత్రయపడలే. మేం చేపట్టిన పదవి ఒక భావోద్వేగము. ఈ లబ్ధిదారులకు ఏదైనా న్యాయం చేయాలన్న ఆలోచనతోని మన ప్రభుత్వం ఈరోజు దాదాపుగా ఈరోజు మీ నియామకాలతోని 59,000 ప్రభుత్వ ఉద్యోగ నియామక పత్రాలు నేను అందించిన. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు, అది ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, లేదా నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రిగా ఉన్న గుజరాత్లో కావచ్చు, దేశంలోనే అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ కావచ్చు, ఏ రాష్ట్రాన్నైనా ఏ రాజకీయ పార్టీనైనా నేను సూటిగా సవాలు విసురుతున్నా, 10 నెలల్లో 59,000 ప్రభుత్వ ఉద్యోగాలు అందించిన ముఖ్యమంత్రి కానీ రాష్ట్రం కానీ ఉంటే మీరు ఏదైనా చూపించండి, నేను చర్చించడానికి సిద్ధంగా ఉన్నా.
మా రాష్ట్రము తెలంగాణ రాష్ట్రము ప్రజాపాలనలో 59,000 ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు చేపట్టడం ద్వారా ఈ దేశానికే తెలంగాణ రాష్ట్రం ఒక మోడల్గా నిలబడ్డది. గ్రూప్ 2, గ్రూప్ 3 కూడా మనం ఫలితాలు ఇచ్చినాం, సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ ఇవన్నీ జరుగుతున్నాయి. విత్ ఇన్ డేస్లో 2,000 గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 కలిపితే దాదాపుగా 2,000 పైచిలకు ఉద్యోగాలు నియామక పత్రాలు తెలంగాణ రాష్ట్రంలో ఇంకో 30-40 రోజుల్లో మనము నియమించుకోబోతున్నాం.
ఏ సందులు చెప్తాను.
ఉద్యోగాలు 2-2.5 వేలు ఉండొచ్చు, కానీ 10 లక్షల పైగా విద్యార్థులు కోచింగ్ సెంటర్ల చుట్టూతో తిరుగుతూ వాళ్ళు ఊరు నుంచి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఉద్యోగం వచ్చిందానో రాలేదానో చెప్పుకోలేని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతుంటే ఈరోజు ఒక శాశ్వత పరిష్కారం చూపించే ప్రయత్నం.
నీకు చెప్తాను
అన్నీ అడ్డుకోవాలనే ప్రయత్నమే.
ఎక్కువ చేసాము కదా.
మేం చెయ్యలేదు కాబట్టి రేవంత్ రెడ్డిని చెయ్యనీయకూడదు.
అడిగి అన్నీ చేయాలా? ఎలా కనిపెట్టుకున్నాను
మేము రోడ్లు వేయలేదు, ఈయన రోడ్లు వేయకూడదు. మేము ఉద్యోగాలు ఇయ్యలేదు, ఈయనను ఉద్యోగాలు ఇవ్వనీయకూడదు.
చాలా
మేము సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయలేదు కాబట్టి ఈయన చేయనీయకూడదు. మేము పరిశ్రమలు తేలేదు, ఈయన తెస్తే ఏదో ఒకటి కాళ్ళ కట్టాటం పెట్టాలి.
ఉన్నాయి. మొత్తం అన్నీ చేయాలా?
ప్రతిదీ ఆనాడు ఒక వ్యక్తి, ఒక కుటుంబం, ఒక రాజకీయ పార్టీ సెంట్రిక్గా రాష్ట్రంలో నిర్ణయాలు జరిగితే ఈరోజు ప్రజల కోణంలో, నిరుద్యోగ యువకుల కోణంలో, విద్యార్థుల కోణంలో ఈరోజు మన ప్రభుత్వం, ఈరోజు విద్యార్థులకు మీరు అందరూ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు దాదాపుగా డైట్ ఛార్జెస్ 10 సంవత్సరాలు పెంచలేదు.
తాడుదా
నేను 40% డైట్ ఛార్జెస్ సింగిల్ స్ట్రోక్లో నేను ఇచ్చిన. కాస్మెటిక్ ఛార్జెస్ హాస్టల్లో ఆడపిల్లలు ఉంటారు, పేదోళ్ళ పిల్లలు, ఇంటి దగ్గర తల్లిదండ్రులను అడగలేరు. చిన్న చిన్న సబ్బు కన్ను మొదలుపెట్టి చిన్న చిన్న కాస్మెటిక్స్ ఉన్నాయి, అడగలేరు. 200% 20 ఇయర్స్ నుంచి పెండింగ్ ఉంటే నేను 200% కాస్మెటిక్ ఛార్జెస్ పెంచి ఎవ్రీ మంత్ గ్రీన్ ఛానల్ వాళ్ళకి పేమెంట్లు ఇచ్చిన. ఈరోజు దాన్ని స్ట్రీమ్ లైన్ చేసిన. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్, మేము ఎస్సీ ఎస్టీ బీసీలకు రెసిడెన్షియల్ స్కూల్స్ ఓపెన్ చేసినామని ఏడున్నాయి అవి. 2000 మంది విద్యార్థులు ఉంటే 10 బాత్రూమ్లు కూడా లేవు.
అలా పిచ్చోడు.